NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
అందరికీ జై భీమ్. ఈరోజు డాక్టర్ బిఆర్ గారి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన కార్యక్రమాన్ని చేయడానికి ముఖ్య ఉద్దేశం, సత్యసాయి జిల్లాలో జరుగుతున్నటువంటి గత రెండు రోజులుగా సామూహిక అత్యాచారం గురించి ఈ యొక్క కార్యక్రమం పైన నిరసన తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఈ సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. ఒక దళిత మైనర్ బాలికకు సంబంధించి అత్యాచారం చేయడము, ఆమె యొక్క అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఒక వీడియో తీసి ఆ వీడియోని సోషల్ మీడియాలో వైరల్ చేసి మళ్ళా అదే గ్రామానికి చెందిన మంది చెందిన కొంతమంది యువకులు పదే పదే ఆ అమ్మాయి పైన అత్యాచారం చేయడం అనేది చాలా సిగ్గుచేటైన విషయము. ఈ విషయాన్ని మేము అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి సంఘటన ఎక్కడో మనం ఉత్తర భారతదేశంలో వింటున్నటువంటి సంఘటనని మన అనంతపురం జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో మనము విలా వినాల్సిన పరిస్థితి ఉందంటే ఎంత దౌర్భాగ్యంగా పరిపాలన ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రామంలో రామగిరి మండలంలో అనేక గ్రామాల్లో కూడా దళితుల మీద ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని కూడా ఈ మధ్యనే తెలుస్తుంది. వెలుగులోకి వచ్చిన సంఘటన ఇది కాబట్టి పద్నాలుగు మంది నిందితులు అత్యాచారానికి పాల్పడినారంటే ఎంత కఠోరంగా జీ ఉన్నదనేది ఈ సంఘటన బట్టి మనకు అర్థమవుతుంది. అందుకే నిందితులను వెంటనే గుర్తించి వాళ్ళందరినీ కూడా ఉరిదీయాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో జరిగినటువంటి ఒక అగ్రకులాలకు సంబంధించిన ఆ అమ్మాయిల సంబంధించి అమ్మాయిల మీద జరిగితే అగత్యాలు ఒక రకంగా శిక్షలు ఉంటున్నాయి. దళిత గిరిజనుల మీద జరిగితే మాత్రము అత్యాచారాలు శిక్షలు ఇంకొక రకంగా ఉంటున్నాయి. ఈ రోజు కూడా సంఘటన జరిగిన వెంటనే జిల్లా ఎస్పీ గారు స్పందించి వెంటనే ఆ గ్రామాన్ని సందర్శించాలా, సందర్శించుకోకుండా కూడా ఇంకా నిందితులకి గాలింపు చర్యలకు బృందాలను పంపిస్తున్నామని చెప్పడం చాలా దారుణీయమైన పరిస్థితి. ఇమ్మీడియట్లీ కూడా కంప్లైంట్ కూడా ఇవ్వడానికి ఆ గ్రామంలో ఉన్నటువంటి దళిత మైనర్ బాలికలు తల్లిదండ్రులు కూడా తల్లి తండ్రి లేడని కూడా మనం వార్తల ద్వారా వింటున్నాం. తల్లి కూడా మానసిక పరిస్థితి సరిగా లేదన్న సందర్భంలో ప్రభుత్వమే సుమోటోగా ఈ కేసును తీసుకొని నిందితులను గుర్తించి ప్రభుత్వం అక్కడున్న స్టేషన్ హౌస్ ఆఫీసరు కంప్లైంట్ దారుడిగా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదంటని చెప్తే నేరం అయితే జరిగింది కదా, నేరం జరిగినప్పుడు ఖచ్చితంగా ఆ స్టేషన్ హౌస్ ఆఫీసరే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. దళిత గిరిజనుల పట్ల ఆకృత్యాలు జరిగినప్పుడు ఇలాంటి సందర్భంలో పోలీసులు సుమోటుగా ఈ కేసును తీసుకొని విచారణ చేసి ఇమ్మీడియట్లీ బాధ్యులైన వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి రిమాండ్కి పంపేలా, వాళ్ళకి చట్టపరమైనటువంటి శిక్షలు విధించాలా. అంతేకాకుండా వాళ్ళని వాళ్ళ తరపున ఏ లాయర్ కూడా వాదించకుండా బార్ అసోసియేషన్ కూడా వాళ్ళకి మేము ఇలాంటి నిందితులకు మేము సపోర్ట్ చేయమని బార్ అసోసియేషన్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక దళిత మహిళ మైనర్ బాలిక మీద ఇలాంటి అగత్యాలు పాల్పడితే ఇంకొకరు న్యాయ సహాయం పొందడానికి నిందితులు అవకా అవకాశం లేకుండా చేయాలని బార్ అసోసియేషన్ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి ఈ సంఘటన ఈ దేశవ్యాప్తంగా తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నా కూడా ప్రభుత్వము ముందుకొచ్చి మేము బాధ్యత ఆ కుటుంబానికి భరోసా ఇస్తామని చెప్పేసి ఏ జిల్లా కలెక్టరు ఇంతవరకు కూడా స్పందించుకోవడం సత్యసాయి జిల్లా కలెక్టర్ చాలా దారుణము. ఇమ్మీడియట్లీ ప్రభుత్వ పరంగా ఆ కుటుంబాన్ని ఆదుకోవాలా, అదేవిధంగా ఆ కుటుంబానికి భరోసా ఇవ్వాలా ఇవ్వాలని సందర్భంగా మేము దళిత గిరిజన సంఘాలుగా అనంతపురం జిల్లా నుంచి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రభుత్వం సంధించి స్పందించి వాళ్ళ నిందితులను వెంటనే అరెస్ట్ చేసేంత వరకు ఉద్యమాలు చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై భీమ్. మొన్న జరిగినటువంటి దాడిని మేము లైంగిక దాడిని వ్యతిరేకిస్తున్నాం. వ్యతిరేకిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమానికి మేమంతా ముఖముడిగా డిమాండ్ చేయదలుచుకున్నాం గవర్నమెంట్కు, తర్వాత అక్కడున్న పోలీస్ యంత్రాంగానికి. ముఖ్యంగా ఎక్కడో చిన్న సంఘటన జరిగితే ఆ సంఘటన మేరకు మరి తెలంగాణ అయితేనేమి మిగతా ఏరియాలో కొంతమంది అదే అగ్రకులాలకు చెందిన ఆడవాళ్లకు ఏదైనా వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయిలకు జరిగితే ఎన్కౌంటర్ చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. విచారణ లేకుండా, ఏం లేకుండా, కోర్టు వాయిదాలు లేకుండా, ఏం లేకుండా తీసుకుపోయి ఎన్కౌంటర్ చేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే మిగతా వారికి ఒక కులంకు ఒక న్యాయము, మాకు ఒక న్యాయమా? మా అమ్మాయి మా అమ్మాయిని పద్నాలుగు మంది రేప్ చేసి కడుపు చేసి అమాయకురాలను ఇట్లా హింసించి హింసించి మరి చేస్తే మరి మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? కనీసం లాస్ట్కు ఇన్ని రోజులైతే కూడా దాని మీద ఎఫ్ఐఆర్ లేదు, చర్య లేదు, ఏం లేదు. మరి ఏంది ఇది, ఎక్కడుంది ఇది? మళ్ళీ భారత రాజ్యాంగము ఏం వాళ్ళు వాళ్ళ వాళ్ళకు ఒకటి మాకు ఒకటి న్యాయం ఉంటుందా? మా అమ్మాయి మా అమ్మాయికి అమ్మాయి అమాయకురాలకు అన్యాయం జరిగితే మరి పోలీసులు కానీ, ప్రభుత్వం కానీ, రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం సిగ్గుసేటు. ఈ సమాజంలో మీరు ఎంత పేరు ప్రతిష్టలు ఉన్నా కూడా మీరు ఈ ఈ యొక్క విషయాన్ని మీరు మరి చర్యలు వెంటనే తీసుకోకపోతే సిగ్గుసేటు అని చెప్పి మేము mrps కుల సంఘాలుగా, దళిత గిరిజన సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే వారిని గుర్తించి వెంటనే కేసు పెట్టలేదు, కేసు పెట్టలేదు అంటే కేసు ఎందుకు పెట్టాలి? ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, ప్రతి ఒక్కరు చెప్తున్నారు. మీడియా రోజు మీడియా వస్తూనే ఉన్నది. మరి అట్లాంటివి తీసుకొని వెంటనే ఇంతకుముందు చర్యలు తీసుకోలేదా? ఈ రోజు ఒకరి కొత్త కేసు అయితే ఉన్నా కాబట్టి వెంటనే కేసును తీసుకొని వెంటనే వాళ్ళందరినీ ఉరిశిక్ష చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.
జై భీమ్. అనంతపురం జిల్లా ముఖ్ర అనంతపురం జిల్లా సత్యసాయి జిల్లాలో ఏదైతే అమ్మాయికి జరిగిన అన్యాయం మీద mrps తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో తెలంగాణ వాడలో ఎన్కౌంటర్ చేయడం జరిగింది.
లేలే ఇక్కడ రావులే, విజిలెన్స్ కమిటీ తరపున రెండు మాటలు మాట్లాడు, వద్దులే,
ఒక అమ్మాయిని మానభంగం జరిగితే, అదేవిధంగా అమ్మాయి పైన ఏదైతే హత్య గురి అయ్యి మానభంగం చేసినారో ఆ పద్నాలుగు మందిని తీవ్రంగా శిక్షించి ఎన్కౌంటర్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము.
మాట్లాడు.
అదేవిధంగా పోలీసు సిబ్బంది కూడా సుమోటగా కేసు కట్టి వాళ్ళని రిమాండ్ పెట్టి ఎన్కౌంటర్ చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. చేయని పక్షంలో సత్యసాయి జిల్లాలో మేము బంద్కు పిలుపునిస్తామని జిల్లా నుంచి మేము హెచ్చరిక చర్య చర్య చేస్తున్నాము. అదేవిధంగా ఎస్పీ సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని ముట్టడి చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాము. జై మీ జై మందకృష్ణ మాదిగ.
అందరికీ జై భీమ్. ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పూర్తిగా లా అండ్ ఆర్డర్ కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు, ఎస్పీలు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ నిర్వీర్యమైపోయింది అన్నట్టుగా కనపడుతున్నది. గత రెండు రోజులుగా పద్నాలుగు మంది దుండగులు, దుర్మార్గులు వాళ్ళు ఒక అమ్మాయిని, అమాయకమైనటువంటి అమ్మాయిని రేపు చేశారని చెప్పి సోషల్ మీడియా మాధ్యమాలలో, అదేవిధంగా యూట్యూబ్ ఛానళ్ళలో వస్తున్నది. కానీ స్పందించకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా పోలీసులు కేసులు నమోదు చేయడానికి, ఎఫ్ఐఆర్ చేయడానికి మాకు ఫిర్యాదు రాలేదు అంటున్నారు. కానీ మాకు తెలిసిన విషయం ఏమంటే ఆ అమ్మాయికి తండ్రి లేడు. వాళ్ళ అమ్మగారిని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ అమ్మగారి కుటుంబానికి డబ్బులు ఇస్తామని చెప్పి ఎఫ్ఐఆర్ చేయకోకుండా పోలీసులే పోలీసులే పెద్ద మనుషులు పంచాయతీగా మారినారని చెప్పి మాకు తెలిసింది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పూర్తిగా సత్యసాయి జిల్లా ఎస్పీ గారు కావచ్చు, అనంతపురం జిల్లా ఎస్పీ గారు కావచ్చు, పూర్తిగా పోలీసు వ్యవస్థ అనేది అగ్రవర్ణ కులాల వారికి పెత్తందారులకు పెత్తనం కాస్తూ కొమ్ము కాస్తూ ఈరోజు దళిత ప్రాణాలు నడి రోడ్లు చంపడానికి వచ్చినా, ప్రాణాలు తీసినా, రేపులు చేస్తున్నా కూడా పోలీసు వ్యవస్థ పట్టించుకోకపోవడం అంటే ఎంత దుర్మార్గమైన అంశమో ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారు. అదేవిధంగా మొన్నటి రోజున ఒక అగ్రవర్ణ కులానికి ప్రాణరక్షణ ఉందంటే పోలీసు వ్యవస్థ అంతా కూడా ఆయనకు బందోబస్తులు కల్పించడం జరిగింది. ఇక్కడ దళిత దళితుల పైన దళితుల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలు, నేరాలు కావచ్చు, పోలీసు యంత్రాంగం పట్టించుకోవడం లేదు. పూర్తిగా పోలీసులే కేసులు నిర్వీర్యం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ అమ్మాయిల పైన జరిగినప్పుడు పోలీసులు సుమోటో కేసు కింద ఎందుకు తీసుకోలేకపోతున్నారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ పోలీసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో ఉన్నట్టు సజ్జల అనే ఆఫీసర్ ఇక్కడ లేరా? దమ్మున్న ఎస్పీలు కానీ పోలీసులు కానీ ఎవరు లేరా? దుండగులకు, దుర్మార్గులకు, హంతకులకు సపోర్ట్ చేస్తున్నటువంటి పోలీసులారా, ఇప్పటికైనా మీ చిత్తశుద్ధిని చాటుకొని మీరు ప్రజలకు నమ్మకం కల్పించాలంటే ఫస్ట్ వెంటనే చట్ట చట్టపరిధిలో వస్తున్నటువంటి కేసులు నమోదు చేసి మీ నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి అనంతపురం జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని, సత్యసాయి జిల్లా ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని మొద్దునిద్ర ఈడి ప్రజలు కడుతున్నటువంటి పన్నులతో స్నాక్స్, బిస్కెట్ తింటున్నటువంటి అధికారులారా, ఇప్పటికైనా మొద్దునిద్ర ఈడి దళిత మహిళలకు న్యాయం చేయాలని చెప్పి ఇద్దరు కలెక్టర్ గారిని, ఇద్దరు ఎస్పీలను డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్.